మా ఊరి దేవుడు అందాల రాముడు, మా తల్లి సీతమ్మకు శ్రీరాముడు దేవుడు. మా ఊరి దేవుడు అందాల రాముడు, మా తల్లి సీతమ్మకు శ్రీరాముడు దేవుడు. ఓ రామా రఘురామా కదిలి రావయ్య కళ్యాణ రామా, మనువు కోరింది సీతమ్మ బళిర బళిర బళిర. ఆ చుక్క చుక్కల లేడి రామ్ భజన, సూది కన్నుల లేడి రామ్ భజన. అవునా రామయ్య నలు పంట, సీతమ్మ తెలుపంట, పరువాల ఈ పంట ప్రజల కన్నుల పంట. ఆహా అర్రర్రర్రే. ఆహా ఆహా. చైత్రమాస కోకిలమ్మ పూల మేళ మెట్టెనంట, నింగి వంగి నేల పొంగి జంట తాళమేసెనంట.
చెల్లిపోని మమతలకి చెల్లెలు సీతమ్మరా, తాళికట్టు బావయ్యే తారక రామయ్యరా. తుళ్ళిపడ్డ కన్నెలకి పెళ్ళీడు పాపలకి పలచిన వరుడంటే రామచంద్రుడే. రాతినైన నాతిగా చేసి కోతినైన దూతగా పంపే మహిమే నీ కథ రామా. ఓ మాట ఓ సీత ఓ బాణమన్నావు, ధర్మానికే నీవు దైవానివైనావు. అన్నంటే నీవంటూ ఆదర్శమైనావు, కన్నోళ్లకే నీవు కన్నీళ్లు తుడిచావు. ఆకాశ పందిళ్ళు భూలోక సందెళ్ళు ఓ రామని పెళ్లికే. మా ఊరి దేవుడు అందాల రాముడు, మా తల్లి సీతమ్మకు శ్రీరాముడు దేవుడు. బిందె పానకం బిరబిర తిప్పు, రామచరిత హరికథగా చెప్పు చెప్పు. రక్కసి బాధలేని పల్లెటూళ్ళు మా ఊళ్ళురా, మందర మాట వినే కైకలేదురా. సీత సిరి పండించే మళ్ళు ఉన్న మగాణిరా, కలిమికి చోటు ఇదే కరువు లేదురా. బుజ్జగింపు ఉడతకిచ్చి పుణ్యమేమో కప్పకిచ్చే ఘనతే నీ కథ రామా. కంచర్ల గోపన్న బంధాలు తెంచావు, శబరి ఎంగిలి పళ్ళు నువ్వారగించావు. త్యాగయ్య గానాల తానాలు చేశావు, బాపూజీ ప్రాణాల కడమాటవైనావు. సీతమ్మ రామయ్య పెళ్ళాడుకుంటుంటే భూలోక కళ్యాణమే. మా ఊరి దేవుడు అందాల రాముడు, మా తల్లి సీతమ్మకు శ్రీరాముడు దేవుడు. మా ఊరి దేవుడు అందాల రాముడు, మా తల్లి సీతమ్మకు శ్రీరాముడు దేవుడు. ఓ రామా రఘురామా కదిలి రావయ్య కళ్యాణ రామా.
భారతదేశ ప్రజ ప్రజలందరికీ శ్రీరామనవమి పండుగ శుభాకాంక్షలు.
ఈరోజు శ్రీరామనవమి పండుగ సందర్భంగా దువ్వూరు, పాత దువ్వూరు అంటారు, పాత దువ్వూరు మీరు బ్యాక్గ్రౌండ్ చూస్తే కోదండ రామాలయం టెంపుల్ ఉంది. ఇక్కడ ఈరోజు పూజారి శ్రీధర్ శర్మ గారి ఆధ్వర్యంలో స్వామివారి కళ్యాణం అంగరంగ వైభ- వైభవంగా చేయడం జరిగింది. ఇక్కడ దగ్గర దగ్గర కొన్ని వందల మంది, అంటే కొన్ని వందల మంది దగ్గర చుట్టుపక్కల గ్రామాల్లో ప్రజలందరూ ఇక్కడ స్వామివారి కళ్యాణం చూడడానికి వచ్చారు. వాళ్ళందరికీ ఎండవేడిమికి ఇబ్బంది లేకుండా, ఎండవేడి ఉపశమనం తగిలి ఏదైనా వడదెబ్బ తగలకుండా శ్రీ వినాయక ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఈరోజు ఉదయం పది గంటలకు స్టార్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు సమయం చూసే దగ్గర దగ్గర ఆ, మూడు గంటలు అవుతుంది. మూడు గంటల వరకు కంటిన్యూషన్గా మనము చల్లటి నీళ్లు, అంటే చిక్కటి చల్ల చిక్కటి చల్లటి మజ్జిగ అందరికీ వచ్చిన భక్తులందరికీ అందించి ఎండవేడి నుంచి మనం తగ్గి ఉపశమనం కలిగి జరిగింది. ఈరోజు చాలా గొప్పగా మేము అనుకుంటున్నాము. ఎందుకంటే ఈ మంచి కార్యక్రమం ఈరోజు అవకాశం భగవంతుడు మాకు ఇచ్చిన చాలా సంతోషం ఉంది. ఈ రోజు ఇంతటి గొప్ప కార్యక్రమానికి మన సహాయం చేసిన దాతలు వచ్చేసి శ్రీ బెజుగము నాగేంద్ర లలిత గారి జ్ఞాపకార్థము ఆ, బెజ్జుగము సుధీర్ చంద్ర ప్రసన్న గారు వాళ్ళు చేసిన సహాయంతో ఈరోజు మనం ఇక్కడ కొన్ని వందల మందికి, దగ్గర దగ్గర ఆరు వందల మందికి పైన మనం ఇక్కడ ఆ, మంచి చల్లటి మజ్జిగ మనం అందివ్వడం జరిగింది. Thank you and Bejjugamu Surendra గారు అండ్ ప్రసన్న గారు, మీరు ఎప్పుడు నిరంతరం ఇటువంటి కార్యక్రమం చేసి ఇటువంటి వాళ్ళకి ఎప్పుడు అండగా ఉండాలనుకుంటున్నాను. ఆ భగవంతుడు శ్రీ శ్రీరాముని ఆశీస్సులు మీ కుటుంబాన్ని కోరుకుంటున్నాను. Thank you. జై హింద్, జై భారత్.
మా ఊరి దేవుడు అందాల రాముడు, మా తల్లి సీతమ్మకు శ్రీరాముడు దేవుడు. ఓ, ఓ, ఓ.